చందాయిపేట ఉన్నత పాఠశాలలో ఘనంగా స్వయం పాలన దినోత్సవం నిర్వహించారు. మెదక్ జిల్లా చేగుంట మండలం చందాయిపేట ఉన్నత పాఠశాలలో హెచ్ఎం శ్రీకిషన్ ఆధ్వర్యంలో ఘనంగా స్వయం పాలన దినోత్సవం నిర్వహించడం జరిగింది. విద్యార్థులు ఒకరోజు ఉపాధ్యాయులుగా మారి విద్యాబోధన చేయడం జరిగింది. తదనంతరం ఉత్తమ బోధన చేసినటువంటి విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంగా తేజస్విని, కలెక్టర్గా చరణ్ సింగ్, సురేందర్, డిప్యూటీ కలెక్టర్గా సంజన్న, డీఈఓగా అభిలాష్, డిప్యూటీ డీఈఓగా మదియా తదితరులు పాల్గొన్నారు.
మిల్క్ మిల్క్ ఆఫ్ మెగ్నీషియం అని దేనిని అంటారు? Answer hydroxide. నేటి జీకే ప్రశ్న, పెన్సిలిన్ ఔషధాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? పెన్సిలిన్ ఔషధాన్ని కనుగొన్న శాస్త్రవేత్త.
Is a very happy task. ఎంత హ్యాపీగా వచ్చిందో అంత డిసప్పాయింట్ అయినా. చాలా క్లాసెస్ తిరిగినాము మేము, collector sir, D E O sir, M O sir అందరం తిరిగినాం, క్వశ్చన్స్ అడిగినాం. అసలు ఏ ఒక్క స్టూడెంట్స్ కూడా సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేరు, క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్స్ చెప్పలేరు, ఒక్కొక్కరి దగ్గర బుక్సే లేవు. అండ్ ఇంకొంతమంది స్టూడెంట్స్ కూడా ప్రాబ్లమ్స్ చెప్పిర్రు, స్కూల్లో ఈ ఫెసిలిటీస్ లేవని చెప్పేసి, ఫుడ్ బాగాలేకపోవడం కానీ వాష్రూమ్స్ కానీ చాలా ప్రాబ్లమ్స్ చెప్పిర్రు.
అది ఒకసారి ఇప్పుడు రికార్డింగ్ ఏం చేస్తున్నావు? వీడియో తీయమన్నాడు sir.
And head master also promise to fulfil that problems.
మరి recording చేస్తున్నావు.
చాలా మంచిగానే అనిపించింది, బట్ స్టూడెంట్స్ యొక్క బిహేవియరే నచ్చలేదు నాకు ఒకటి.
సార్ది ఇది సిద్ధరాములు సార్. దగ్గర పెట్టచ్చు.
I felt very happy after becoming deputy collector.
నీ అందరు రాద్దాలా?
ఈరోజు గవర్నమెంట్ డే జరిపినందుకు చాలా ఆనందంగా ఉంది.
నువ్వు తక్కువ చేయి మరి.
నేను
అందరు వస్తారు. ఎక్కువ చెయ్యి.
నేను హెడ్ మాస్టర్ అయ్యాను. హెడ్ మాస్టర్ అంటే చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అండ్ కలెక్టర్, DO వాళ్ళు చెప్పినట్టు ఎవరు రెస్పెక్ట్ ఇస్తలే, ఎవరు సరిగ్గా ఆన్సర్స్ చెప్తలే. అండ్ అండ్ టెక్స్ట్ బుక్స్ ఏడు ఉన్నాయంటే ఇంట్లో ఉన్నాయి, అవి ఇవి అని పిచ్చి పిచ్చి రీజన్స్ చెప్పిర్రు. అండ్ కొంతమంది హెయిర్ స్టైల్స్ ఏం బాగాలేదు.
నువ్వేమి ఇస్తుంది నాకు?
అండ్ కొంతమంది ఇయర్ రింగ్స్ అవి ఇవి పెట్టుకురు బాయ్స్. అండ్ టెన్త్ క్లాస్కి వచ్చి కూడా టేబుల్స్ వస్తలే, డివిజన్స్ వస్తలే. ఇంకేమైనా అంటే నేర్చుకోము అది ఇది అంటారు.
ఏమైనా ఇంకా ఓ అరే ఓ
Thank you. గౌరవనీయ శ్రీయుత గౌరవనీయులైన ఉపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ముందుగా
ఏం చేయమంటావు?
నమస్కారం. నా స్నేహితులందరికీ స్వయం పరిపాలన దినోత్సవ శుభాకాంక్షలు మరియు ఇక్కడ ఉన్న అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఈరోజు నైన్త్ తెలుగు మీడియంకి ఫిజిక్స్ చెప్పాను మరియు tenth Telugu medium and English మీడియంకి తెలుగు చెప్పాను. నైన్త్ తెలుగు మీడియం వాళ్ళకు మంచిగానే చెప్పిన, కాకపోతే వాళ్ళు శ్రద్ధగా విన్నారు కానీ నేను మళ్ళీ అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేకపోయారు. టెన్త్ వాళ్ళకు చెప్పినప్పుడు వాళ్ళు తర్వాత క్వశ్చన్స్ అడిగిన ఆన్సర్స్ కూడా చెప్పారు.
సాయిరామ్.
దీని ద్వారా నాకు అర్థమైంది టీచర్ల యొక్క పాత్ర ఎలా ఉంటుందని, ఎంత కష్టమో అర్థమైంది. నేను నైన్త్ తెలుగు మీడియంకి చెప్పేటప్పుడు DO sir మరియు ఎంఈఓ సార్, డిప్యూటీ కలెక్టర్, ఇంకా డిప్యూటీ DO, deputy DO వీళ్ళంతా వచ్చిర్రు. నేను మంచిగానే చెప్పిన, వా పిల్లలు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేకపోయారు. కొందరు ట్రై చేసిర్రు. టెన్త్ వాళ్ళు అయితే మంచిగానే చెప్పిర్రు, కొందరు చెప్పలేరు.
సాయిరామ్.